VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని వేములవాడ, కొండగట్టు, ఇల్లంతకుంట ఆలయాలను అభివృద్ధి చేసి తీరుతానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రకటించారు. ఆయా ఆలయాల అభివృద్ధిపై కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ ను కలిశారన్నారు. అవసరమైతే ఆయనను సైతం వేములవాడకు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దక్షిణ కాశీ వేములవాడకు విచ్చేసిన నేపథ్యంలో వేములవాడ రాజరాజేశ్వర ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఇంకా పెరిగిందన్నారు. ఎములాడ రాజన్నతో పాటు కొండగట్టు, ఇల్లంతకుంట ఆలయాలు అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ప్రకారం కసితో పనిచేస్తున్నానని తెలిపారు. వేములవాడ నియోజకవర్గ పర్యటనలో భాగంగా కొద్దిసేపటి క్రితం పట్టణంలో మున్నూరు కాపు సంఘం భవన నిర్మాణానికి సంబంధించి భూమి పూజలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడుతూ, జై శ్రీరామ్ అనేటోళ్లు నిజమైన మున్నూరు కాపులు. ఇలియ మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉంది. సంఘ భవన నిర్మాణం కోసం నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. మీరెంత కష్టపడి పనిచేసినందుకే నేను గెలిచి మంత్రిని అయ్యాను. నా గెలుపుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సహకరించారు. నాకు భారీ మెజారిటీ అందించిన వేములవాడ ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తా. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తా అని తెలిపారు. నేను అన్ని కుల సంఘాలకు నిధులిచ్చినా దయచేసి రాజకీయ పార్టీలకు సంబంధం లేని వ్యక్తులను కుల సంఘాల బాధ్యతలు అప్పగించాలి. పొరపాటున పార్టీలు జొరబడితే కుల సంఘాలు చీలే ప్రమాదం ఉంది. అందరి సహకారంతో కుల సంఘాలు అభివృద్ధి కావాలి అని పేర్కొన్నారు.
వెనకకి రారి మనోళ్ళు కూడా ఇప్పుడు కొంచెం వెనక కాస్త అయిపోతాయి కదా.
అన్న, అందరు జరుగుదామన్నా, వాళ్ళు మనం ముందుకు లేకపోతే వాళ్ళందరికీ
అన్న మీరు రెండు ఫోటోలు తీసుకో.
ఎందుకు అర్థమవుతారు? ఇక్కడ గిట్ల ఉంటుంది, వేరే కాడ ఇట్లా ఉండదు.
కెమెరా కెమెరా ఫోటో ఫోన్లు కొంచెం కిందకెట్టండి, ఫోన్లు కిందకెట్టండి.
అన్న ఇటు చూడు. సర్పంచ్.
మధ్యలో చేయబెట్టకడన్నా అన్న అన్న మీకు కొంచెం కదా.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద. మున్నూరు కాపు సంఘ భవన ప్రారంభ మహోత్సవ సందర్భే సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహ
కొంచెం వెనుకకుంటున్నా.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
అన్న, మీరు వెనుకోరు కొద్దిగా. మహేష్ అన్న, ఆ ఒక్క ప్లీజ్ దయచేసి అన్న, కొద్దిగా వెనుకోకూడదు. ఆ ఫోటో ఫోటో వస్తుంది.
బోలో విఘ్నేశ్వర భగవానికి, రాజరాజేశ్వర స్వామివారికి, రాజరాజేశ్వర.
గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు, మా కార్యవర్గ సభ్యులంతా వేదిక పైన అలంకరించాలని కోరుతూ మా గౌరవ అధ్యక్షులు మాజీ ఈ సందర్భంగా మేము.